జులై నాలుగున జరుగుతున్న విద్యా సంస్థల బంద్ను జయప్రదం చేయండి. విద్యారంగ సమస్యలు పరిష్కారం కోసం తలపెట్టిన కేజీ టు పీజీ విద్యా సంస్థల బంద్ను జయప్రదం చేయాలని గ్రేటర్ రాయలసీమ విద్యార్థి యువజన సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డిఎం ఓబులేస్ యాదవ్, ఏఐబిఎస్ఎస్ జిల్లా అధ్యక్షులు జగన్ నాయక్, పిఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిపి నాగేంద్ర, ఎన్ఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు ప్రసన్నకుమార్, టీఆర్ఎస్ఎఫ్ వై జిల్లా అధ్యక్షులు రెడ్డి సాయి పిలుపునిచ్చారు. స్థానిక ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో బంద్ గోడ పత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల నెట్ మరియు నీట్ పరీక్షలు రాసి నష్టపోయిన విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలన్నారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే సకాలంలో పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ ఇవ్వాలన్నారు. ఖాళీగా ఉన్న డీఈఓ, డిప్యూటీ డీఈఓ, ఎంఈఓ, ఉపాధ్యాయ అధ్యాపక పోస్టులను భర్తీ చేయాలన్నారు. పాఠశాలల సంక్షేమ వసతి గృహాల అభివృద్ధికి నిధులు కేటాయించాలని, ప్రభుత్వ పాఠశాలలు మూసివేత ఆపాలన్నారు.